సో ఫస్ట్ టైము కలిసారు ఇప్పటిదాకా మహేష్ బాబు గారిని ఇప్పుడు ఈ సినిమా అనుకున్న తర్వాత ఓకే సో ఆయన అప్పుడే ప్రిపేర్ అవుతున్నారు మాకేదో ఇది ఇదే లుక్ అని చెప్పేసి ఏదో అట అనుకుంటున్నారు బయట మరి ఓకే సో ఈ సినిమా సంబంధించి ఎస్ఎస్ఎంఈ ట్వంటీ నైన్ అని ఏదైతే అంటున్నారో ఇది మీరు ఎంత ఎంత కాలం దీనికి పనిచేయపోతున్నారు ఇంకా తెలియదు సార్ అసలు ఎన్ని భాగాలు ఉండబోత는지 అది ఇంకా తెలియదు జస్ట్ అంటే ఇంకా బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతుంది దట్స్ ఇట్ ప్రీ ప్రొడక్షన్ అంతా ఎలా చేస్తే బాగుంటుంది అది ప్రీ ప్రొడక్షన్ అదే దాని గురించి అసలు అప్డేట్ ఏం తెలియదు హ్మ్ గారు కూడా ఇంకేం చెప్పలేదు హ్మ్ వీదైతే అబద్ధం నేనే చెప్పలేదు సార్ అబద్ధం ఏం కాదు అస్సలు అసలు తెలియదు

ఇప్పుడు కొత్తగా కమిట్మెంట్ ఏం అవ్వలేదు సార్ ఇంకా ఇది ఈ సినిమా అయ్యేదాకా ఉండవు అనుకుంటా నాకు తెలిసి డైరెక్టర్ గారి సినిమా సార్ మీ డైరెక్టర్ గారి సినిమా మీరు ఇప్పుడు జర్నీ స్టార్ట్ చేశారు కదా ప్రీ ప్రొడక్షన్ అయితే మీరు భాగం అయ్యారు కదా అదే ఉండదు సార్ అదే అదే ఉండదు అదే మిమ్మల్ని లాక్ చేసి ఉంటారు నాకు తెలిసి అదే ఉండదు అండి లాక్ చేయలేదు మిమ్మల్ని లాక్ చేయడం ఉండదు లాక్ చేయడం ఉండదు బట్ మధ్య మధ్యలో ఏదైనా మూవీస్ వచ్చినాయి ఖాళీ ఉన్నా వర్క్ చేస్తా వర్క్ ఓకే సో దీనికి సంబంధించిన వర్కే మొదలు పెట్టలేదు అసలు ఏం మొదలు పెట్టలేదు సార్ ఇంకా ఓకే ఎప్పటినుంచి మొదలు పెట్టొచ్చు అనే అవగాహన అదేమైనా ఐడిటీ ఇంకా మనకి ఇంకా లేట్గా ఏదో ఆగస్ట్లో బిగిన పోతుంది అని చెప్పేసి కనిపిస్తా ఉంది ఎంతవరకు నిజం నాకు కూడా ఏం చేశారు అంతే ఆగస్ట్ సెప్టెంబర్ లేదు మార్చి అలా ఏదో అనిపిస్తుంది నాకు తెలియదు ఇంకా ఫుల్ అప్డేట్ అయితే నాకు ఓకే సరే మరి అప్డేట్ ఎప్పుడు ఇస్తారు మరి చూద్దాం సార్ ఇప్పుడు మీకు అంటే మీరు ఇక్కడికి వచ్చారు హైదరాబాద్కి వచ్చారు చీరాల ప్రాంతం నుంచి ఒక అత్యంత సామాన్యమైనటువంటి ఒక రకంగా చెప్పాలంటే ఒక పేద కుటుంబం వచ్చారు హైదరాబాద్కి వచ్చారు ఒక స్టంట్ రాజు మాస్టర్ దగ్గర స్టార్ట్ చేశారు అప్పుడు ఆ జర్నీ అంతా ఒకసారి చూసుకుంటే సో ఆర్థికంగా ఫైనాన్షియల్గా మీ పొజిషన్ ఇప్పుడు ఎలా ఉందంటారు ఐఎమ్ వెరీ హ్యాపీ మీ ఫస్ట్ స్టంట్ మెనగా మీరు తీసుకున్న జీతం అండి స్టంట్ మ్యాన్ నేను తీసుకుంటే అప్పుడు ఎంత పర్ డే వచ్చి థౌజండ్ ఎంత ఉంటుంది ఓకే ఏ సంవత్సరం అది సార్ రెండు వేల ఎనిమిది తొమ్మిది ఆ టైంలో ఓకే ఫస్ట్ ఫస్ట్ అది స్టంట్ మ్యాన్ గా స్టంట్ మ్యాన్ ఓకే సో ఇప్పుడు పర్వాలేదా ఇప్పుడు మీరు ఇప్పుడు కలికి తీసుకున్నారు కలికి కలికి తీసుకోండి సార్ వారే తీసుకున్నారు కలికి ఎక్కువ తీసుకున్నారా దేవర్కి ఎక్కువ తీసుకున్నారా అందరికి అన్నిటికంటే ఎక్కువ నాకు డైరెక్ట్ గారు డైరెక్ట్గా బాహుబలి ట్రువి బాహుబలి టూ ఓకే అవకాశం అయినా మనీ అయినా పని అయినా ఇంకా ఏదైనా ఆయనే ఇక్కడ సో అంటే మొన్న నిన్న మొన్నటి దాకా మోటార్ బైక్ నడిపే కింగ్ సల్మన్ ఈరోజు రేంజ్ రోవర్ కొనుక్కొన్నారు సో రేంజ్ రోవర్ కొను కొనుక్కోవడం వెనక ఏదైనా కథ ఉందా అదే కొనుక్కోవాలని డైరెక్టర్ గారు ఫస్ట్ నా దగ్గరికి వచ్చినప్పుడు మేమేం చేస్తాము చూడటానికి వచ్చినప్పుడు డైరెక్ట్ మీరు ఎంతమంది నడిపేది నాది పల్సర్ సార్ పల్సర్ పల్సర్ బైక్ ఫస్ట్ కొనుక్కుందా ఫస్ట్ పల్సర్ బైక్ అక్కడ నుంచి నేను ఏం కొనలేదు కార్ కొనుక్కుందాం వెయిట్ చేసా ఓకే సో డైరెక్ట్ నాకు అవకాశం ఏంటంటే వచ్చేటప్పుడు ఫస్ట్ రేంజ్ రోవర్ లో వచ్చాడు రాజమహల్ సార్ అది చూసినప్పుడు డైరెక్ట్ గా నాకు ఫస్ట్ అవకాశం ఇచ్చాడు కదా ఇది జీవితాంతా మనం గుర్తు పెట్టుకోవాలి అంటే ఎలాగల మనం కూడా రేంజ్ రోవర్ ఉంటే

సూపర్ చేత ఏమన్నారైనా వాళ్ళు నాకంటే ఎక్కువగా ఆనందించారు మేడం మేడం తర్వాత గారు వెరీ హ్యాపీ సొంత ఓ బిడ్డను చూసినట్టు చూసారు అదే చూడండి అంటే మన బిడ్డ ఎదిగాడు అన్నట్టు అసలు ఎదిగితే వాళ్ళకు కూడా ఆనందం కదా అలాగే చూసారు సో మీకు అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మీ మీద చాలా ఇది ఆశలు పెట్టుకుని ఉన్నారా తల్లిదండ్రులు ఉంటారు కదా సో వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటి అమ్మా నాన్న పరిస్థితి ఆల్రెడీ డైట్గా ఇచ్చిన డబ్బులతో పెద్ద ఇల్లు కట్టి ఓకే మా అమ్మ నాన్నలకు ఎప్పుడు బాహుబలి టైమ్ బాహుబలి టూకి కట్టేసి మా అమ్మ ఊళ్ళో చీరలోనే సో వాళ్ళు పుత్రోత్సాహము అప్పుడు పొంది ఉంటారు బాగా ఏం నాకు తెలియదు నేను ఎక్కువ ఇంటరాక్ట్ అవను కానీ ఆ ప్రేమ అది ఉంటది అది సో వాళ్ళకి చేయాలనుకున్నారు చేసి ఇచ్చారు వాళ్ళకి మరీ అంత మంచి వాళ్ళు ఉండేది సార్ డబ్బులు వచ్చినాయి అంటే ఇక్కడ తీసుకు ఇల్లు తీసుకుందాం అనుకున్నాను సరే మనల్ని కనిపించారు కదా సో అక్కడ ఒకటి కట్టేస్తే వాళ్ళు ఉన్న ఎంతకాలం ఉంటారు అంతకాలం దాంట్లో ఉంటారు కదా అనే ఉద్దేశంతో అక్కడ కట్టాను ఇప్పుడు నాన్నగారు లేరు కదా మా నాన్నగారు చనిపోయారు ఎప్పుడు వన్ ఇయర్ అవుతుంది కథ ఆయన సంపూర్ణ ఆయుష్ అంటే వంద ఏడు పైన నూట రెండు సంవత్సరాలు నూట రెండు సంవత్సరాలు జీవితకాలం అయింది అంటే ఒక పూర్తి వందేళ్ళు అంటారు కదా ఆయన ఇంకా ఎక్కువ ఇంకా రెండేళ్ళు సో అమ్మగారు కూడా మా అమ్మ కూడా దాని నైన్టీ అబౌ ఆరోగ్యంగా ఉన్నారా ఇప్పుడు స్టిల్ ఆరోగ్యంగా సో ఆ జీన్స్ వచ్చినాయి అన్నమాట మీకు ఎందుకు సార్ అదే చెబుతున్నా ఇప్పుడు అంత వయసు నాన్నగారేమో వంద సంవత్సరాలు పైన బతికారు అమ్మగారు నైన్టీ ఇయర్స్ అయినా కూడా ఇంకా ఆరోగ్యంగా ఉన్నారు కాబట్టి మీరు ఆ జీన్స్ వచ్చి ఉంటాయి అంటున్న అంటే అంటే మీరు కూడా ఆ ఇంగ్రీడియంట్స్ అంటారు కదా సో అలా కళ అదే లేదు సార్ బై గాడ్ గ్రేస్ అది అమితాబ్ బచ్చన్ అన్నారు కదా మీకు అంటే నలభై ఏళ్ళు ఉంటాయి ఉంటాయని చెప్పేసి అట్లా కనపడలేదు కదా ఫిఫ్టీ ఇయర్స్ అదే కనపడలేదు కదా ఫిఫ్టీ ఇయర్స్ అనుకోరు కదా సో నేను అందుకు ఆ జీన్స్ అలా వచ్చి ఉంటాయి ఆరోగ్యకరమైనటువంటి జీన్స్ అని సో అలా మరి ఇంట్లో నాకు తెలిసినంత వరకు కింగ్ సలమన్ తనకు వచ్చే ఆదాయంలో చాలా భాగం పేదవాళ్ళకి ఇచ్చేస్తుంటాడు పంచి పెడుతుంటాడు సర్వీస్ చేస్తుంటాడు అని చెప్పేసి విన్నాను ఎంతవరకు నిజమది డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ కి నేను స్టడ్ మేలు ఉన్నప్పుడు స్టార్ట్ చేసిందని అవునా ఏంటి ఏం స్టార్ట్ చేశారు జస్ట్ చిన్న ఒక ఆ చుట్టుపక్కల ఉన్న పేదవారు కావచ్చు ఆదుకోవటం వాళ్ళని కష్టాలు ఉన్నవాడిని లేదండి ఏదన్నా ఆ క్రిస్మస్ సందర్భంగా స్మాల్ గిఫ్ట్ గిఫ్ట్ ఇస్తారా ఇస్తారా ఫస్ట్ లో నేను స్టార్ట్ చేసేటప్పుడు బ్లాంకెట్స్ ఇచ్చేవాడు చిన్న బ్లాంకెట్స్ ఎవరికి బాగా పూర్లు ఆదరణ లేని వారికి తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలకి ఓకే ఓకే వీళ్ళకి ఇస్తా ఉన్నా అది గ్రాడ్యువల్ గా పెరిగి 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 ఇప్పుడు కొంచెం పెద్దదైంది ఇప్పుడు పెద్ద స్థాయిలో చేస్తున్నారు ఆ కార్యక్రమం సేవా కార్యక్రమం ఇప్పుడు అక్కడ ఆ చుట్టుపక్కల ఉన్న విలేజెస్ ఉంటాయి కదా అంటే నేను చెప్తున్నాను చీరాల చుట్టుపక్కల విలేజెస్ చీరాల చుట్టుపక్కల ఉన్న విలేజెస్ ఆ విలేజెస్ కి దగ్గర దగ్గర ప్రతి ఇంట్లో ఒక ట్వంటీ ఫైవ్ కేజీస్ బ్యాగ్ రైస్ బ్యాగ్ తర్వాత ఒక కేజీ పికిల్ ఉంటది కదా రెడ్ చిల్లీ పికిల్ అదొకటి ప్రతి సంవత్సరం కస్టమర్స్ కి మీరు ఇది ఇది చేస్తారు ఎన్ని ఫ్యామిలీస్ కి వెళ్తే ఎలా టూ థౌజండ్ ఫ్యామిలీస్ ఉంటాయి మరి మీరు సంపాదన అంతా చాలా వరకు అక్కడ పోతుంటే మీ ఇంట్లో వాళ్ళు ఏమంటారు మీ ఆవిడ ఏమంటారు లేదా ఇట్స్ రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతికి ఎంత ఖర్చు పెట్టారు చెప్పండి దీనికోసం అంటే ఇది దేవుడి కార్యక్రమం కాబట్టి చెప్పకూడదు సార్ చెప్పి మనం ఆయన్ని మనం కించపరిచినట్టువరకు అయితే మీరే ఇమాజిన్ చేసుకుని అంటారు రెండు వేల ఫ్యామిలీలు పిక్లు అన్నారు కాబట్టి వచ్చిన అంటే పీపుల్స్ వస్తారు వాళ్ళందరికీ ఆ రోజు భోజనం ఏర్పాట్లు స్నాదానం కూడా అది కూడా అది కాకుండా మళ్ళీ ఇది ఆ దాంతో ఇంక్లూడింగ్ ఇంక్లూడింగ్ ఇది ఓకే అంటే అందరూ ఒకసారి గ్యాదర్ చేసి వాళ్ళందరికీ కూడా ఈచ్చి పంపిస్తారు అంతేనా అక్కడికి వెళ్ళారండి మన వాళ్ళు వచ్చిన ఆ రోజు వచ్చిన ఆ రోజు ఓకే సో మనకు ఒక టీమ్ ఉంది ఆ టీం ఏం చేస్తారంటే ఆటో లో కానీ వెహికల్స్ లో ప్రతి ఇంటికి వెళ్ళి వారం రోజులు తిరిగి తిరిగి ఎవరి పేద వాళ్ళకి సప్లై చేస్తారు ఓకే మన కరోనా కూడా నైట్ ఆటోలతో సప్లై చేసి భోజనం పంపించాను సో కేవలం అంటే పైకి కనిపించే ఈ స్టంట్ మ్యాన్ ఈ స్టంట్ డైరెక్టర్ స్టంట్ మాస్టర్ లో సో ఇలాంటి ఒక మానవత వాది ఒక మానవతా మూర్తి ఉన్నారు అనమాట సో ఎందుకు చేయాలనిపించింది నాకు కూడా తెలియదు సార్ ఇప్పటికీ నాకే తెలియదు ఎక్కడికి వెళ్ళిద్దా నాకే తెలియదు ఇందా నేను అడిగిన ప్రశ్నకి సమాధానం అలా మీ ఆవిడ ఏమన్నా ఎంకరేజ్ చేస్తారా చేయరు కదా మన అంతా భర్త సంపాదన అంటే కట్టొచ్చు కానీ మరి చేతికి ఎముక లేనట్లు ఇలా దానాలు చేసేస్తుంటే రేపు మన పరిస్థితి ఏంటంటే ప్రశ్న ఎవరైనా ఆలోచించేది అదే అంటే నా జీవితంలో సార్ అంతేనా ఓకే నేనేం చేసినా సరే మాట్లాడి మాట్లాడు సో ఏంటి ఇది ఎందుకు చేసా అని అడగరా బిగినింగ్ ఫ్రం ద బిగినింగ్ పెళ్ళినప్పటి నుంచి కూడా అవును ఎందుకంటే నేను ఒక కట్టకానికి లేకుండా పేద పని చేసుకున్నాను ఓకే సో అమ్మాయి ఏమి అడిగినా ఏది కావాలో నేను ఇస్తాం ఏదైనా ఇప్పుడు లైఫ్ లో ఏదొచ్చినా అది బోనస్ కిందైనా ఫీల్ అవుతారా అంతే అంతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్ గాడ్ సార్ నేను చేసే పని నాకు దేవుడు అప్పకిచ్చిన ఆ పేదరిది తర్వాతే ఫ్యామిలీ భార్య అయినా పిల్లలైనా అది పిల్లలు ఏం చేస్తారు ఎంతమంది పిల్లలు మీకు ఇద్దరు కొడుకులు అండి వాళ్ళు ఏం చేస్తున్నారు ఫస్ట్ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఓకే సెకండ్ ఇయర్ టెన్త్ కదా టెన్త్ వచ్చాడు ఇప్పుడు వస్తాడు వస్తాడు ఇప్పుడు నైన్త్ చదువుతున్నాడు చదువుతున్నాడు ఇద్దరు చిన్నపిల్లలు అయితే కొడుకులే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉండయా వస్తుంటారా షూటింగ్ ఇంట్రెస్ట్ ఇద్దరికి లేదు తెలియదు ప్రస్తుతం చదువు బాగా చదువుకుంటారు చదువుకుంటారు చదువు మీద ఇంట్రెస్ట్ ఉంది ప్రస్తుతం వాళ్ళకి ప్రస్తుతం చదువుకుంటారు ఇంటర్మీడియట్ అంటే ఏ ఏ గ్రూప్ పెద్ద అబ్బాయి సో అటు వెళ్తాడు అనమాట సైన్స్ డాక్టర్ డాక్టర్ ఎంబీబీఎస్ గా ఓకే ఈ ఇంట్రెస్ట్ అయితే ఇంకా రాలే అంటే సినిమాలు అయితే సినిమాలు బాగా చూస్తారా లేదండి అసలు చూడరు కానీ సినిమా చూడరు సినిమా ఇంట్రెస్ట్ లేదు సినిమా చూడరు అసలు మీరు చేసేవి కూడా చూడరా మీరు పని చేసేవి కూడా చూడరు కలికి చూసి కలికి బాగా చేసే ఆడియన్స్ చెప్పుకోవడం చూసి విని నాకు ఫోన్ చేస్తారు తప్ప చూడలేదండి అంతే మీరు ఎప్పుడు కూడా వస్తామని కానీ అసలు అది మీరు వాళ్ళకి కూడా అభిమాన హీరోలు ఉంటారు కదా మీరు వాళ్ళతో పని చేసేటప్పుడు వచ్చి చూడాలని అలా ఉండవు వాళ్ళకి పెరుగుతున్నారు పెంచుతుంది సరే మీరు కానివ్వండి వాళ్ళకి వాళ్ళ ఇంట్రెస్ట్ అలా ఉంది కాబట్టి అలా సో మొత్తాన్ని చూసుకుంటే వృత్తిపరంగా ఒక మంచి పొజిషన్ లో వచ్చారు పర్సనల్ స్పేస్ లో కూడా హ్యాపీగా ఉన్నారు అంతే కదా సో కింగ్ సమన్ అనే అతను రేపు ఏమవుతాడు ఏంటి ఈ స్టంట్ మాస్టర్ అయినా ఆయన ఇంకేమైనా కోణాలు ఉన్నాయా వేరే ఏమైనా ఒక డైరెక్టర్ అయ్యే అవకాశం ఉందా అంటే స్టంట్ మాస్టర్ డైరెక్టర్ అయిన సందర్భాలు ఉన్నాయి అలా మీరు కూడా ఏమైనా అవకాశం ఉందా వాట్ ఏం జరగబోతుందో మన చేతులు అంటే ఎక్కువ మీకు కూడా అది ఎక్కువగా ఉంది ఆ డివినిటీ అనేది మీలో ఎక్కువగా ఉంది కూడా ఎక్కువగా ఇది ఫాలోయర్ బాగా ఫాలో ఏం జరిగిద్ది ఏం జరిగిపోతుంది అనేది నాకైతే తెలియదు అది ఎక్కడ దేవుడు తీసుకెళ్తే అక్కడికి వెళ్తాను అంటే అదే మరి ఇక్కడ ఎప్పుడు కొనబోతున్నారు ఇల్లు కానీ ఏమన్నా ఇంకా ఇక్కడ ఏర్పాటు చేసుకోలేదు అన్నారు కదా తెలియదు సార్ తెలియదు ఇప్పటివరకు ఒక చూసుకుంటే కింగ్ సల్మన్ జర్నీ కానీ అదంతా కూడా ఒక స్ఫూర్తిదాయకంగా అనిపిస్తుంది మనం ఈ ప్రోగ్రామ్ చూసే వాళ్ళకు కూడా కింగ్ సల్మన్ ఒక ఏ స్థాయి నుంచి ఒక కింది స్థాయి నుంచి వచ్చి ఒక స్టంట్ మనగా మొదలుపెట్టి ఈరోజు ఎవరో ఒకరు ఒక అవకాశం ఇవ్వాలంటారు కదా అట్లా మీకు రాజమౌళి గారిని లాంటి ఒక ఒక అండ దొరకడం ఒక చేయి దొరకటం సో దాని అందిపుచ్చుకొని మీరు కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ స్థాయికి రావటం ఇదంతా కూడా ఎవరికైనా ఒక కేవలం స్టంట్ డైరెక్టర్ అనే కాదు స్టంట్ మాస్టర్ కాదు ఎవరికైనా సరే ఒక మనిషికి ఒక రోల్ మోడల్ అంటే ఇలా ఉండాలి అన్న స్థాయికి రావటం నాకు చాలా హ్యాపీగా ఉంది మాస్టర్ సో మీకేమనిపిస్తుంది మీ లైఫ్ అంటే ఎవరికైనా ఏదైనా చెప్పాలనుకుంటున్నారా చెప్పలేదు మీ స్టంట్ మనలే ఉండారు సో వాళ్ళు పొద్దున వాళ్ళు కూడా కొంతమంది మాస్టర్లు వస్తారు తయారవుతారు ఒక ఫస్ట్ స్టంట్ మాస్టర్ ఉండాల్సినటువంటి క్వాలిటీ ఏదని మీరు అంటారు మీరు ఈ ఎక్స్పీరియన్స్ లో క్వాలిటీ ఏమి లేదు సార్ ఎందుకంటే ప్రతి ప్రతి బ్రాంచ్ లో కావచ్చు లేకపోతే ప్రతి వే ఆఫ్ లైఫ్ లో కావచ్చు ఏదైనా అర్హత ఉంటుంది అర్హతను బేస్ చేసుకునే కదా మనిషి వెళ్తారు ఉదాహరణకి మన స్కూల్ పిల్లలకి రెండు వందల మంది పిల్లలు ఉంటారు టీచర్ చూస్తూ ఒకే లెసన్ చెబుతారు అవును చెప్తారు అవును అందరికి కలిపే చెప్తారు చెప్తారు అవును మరి ఒక ఫస్ట్ క్లాస్ ఒక సెకండ్ క్లాస్ ఒక ఆర్డినరీ ఫెయిల్ అవుతారు ఎందుకంటే అంటే దాన్ని మనం గ్రామర్ అలాగే ఎవరెవరు సామర్థ్యాన్ని పెట్టి వాళ్ళు ముందుకు వెళ్తారు తప్ప ఓకే దీంట్లో ఏమీ ఏమి నో డిఫరెన్స్ ఓకే సో ఇప్పుడు మీకు అంతా ఏమి ఒక అసోసియేషన్ ఉంది కదా అంత కలిసి కట్టుగానే ఉంటారు అంటే కలిసి కట్టుకుంటారు ఓకే ఒకప్పుడు మద్రాస్ యూనియన్ లో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు హైదరాబాద్ యూనియన్ లో వచ్చేసి రామలక్ష్మి మరి విజయ్ మాస్టర్ పీటర్ రాజు మాస్టర్ కూడా ఇక్కడే ఉన్నారా పేటర్ కూడా ఇక్కడ మన యూనియన్ చాలా స్మాల్ గా ఉండేది ఇప్పుడు ఇండియాలో ద బిగ్గెస్ అవునా ఓ ఆ రకంగా కూడా గర్వపడవచ్చు అనమాటెస్ట్ అదేనా మన తెలుగు ఇండస్ట్రీ కూడా అలా ఎక్స్పోజ్ అవ్వటం వల్ల కూడా కారణం ఏమో మీరు అన్నప్పుడు పీటర్ హెన్స్ కూడా ఇక్కడికి వచ్చి ఇందులో ఈ చేరటం అనేది ఓకే ఇంకా ఇంకేంటైతే ఇంకా మాకు అంటే కింగ్ సాల్మాన్ అనే ఆయన నాకైతే చీరాల ప్రాంతం మన చీరాల చిరాలైన ఇంకో అయినా ఆ చుట్టుపక్కల ఒంగోలియన్స్ అని ఒక పేరు పెడతారు అక్కడి నుంచి వచ్చి ఈ స్థాయికి ఎది ఎదిగినందుకు నాకైతే ఒక చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను మనకు తెలుసు ఒక అజయ్ ఘోష్ వచ్చాడు ఒక నటుడు వచ్చాడు అక్కడి నుంచి రాజు మహర్షి నుంచి ఉన్నారు అలాగే రాఘుల్ గారు అంతకుముందు అలాగే గేయ రచితులుగా చూసుకుంటే శ్రీమణి అనే అతను చిరాల చిరాలే తను ఇంకా ఒంగోలి చాలా మంది ఉన్నారు డైరెక్టర్లు ఇవ్వాలి అంతమంది లేరు బి గోపాల్ గారి దగ్గర నుంచి ఇప్పుడు ఉన్న చెప్తే ఒక అనిల్ రావుప్పుడు కానీ ఒక గోపీచంద్ మలినేని కానీ వీళ్ళందరూ అదే ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు గిరిబాబు గారు లాంటి ఆయన ఒక పెద్ద నటుడు ఉండారు అక్కడ రావినతల రామలక్ష్మణ్ గారు అంటే ఫైట్ మాస్టర్స్ కి చూసుకుంటే మన ఏరియా ఇంకా మరింతగా అనిపిస్తుంది సో మీరు ఆయన రామలక్ష్మణ్ బ్రదర్స్ ఇద్దరు కూడా ఒక టాప్ స్టంట్ గా ఇక్కడ వెలుగొందుతున్నందుకు పేరు తెచ్చినందుకు నాకైతే చాలా గర్వంగా అనిపిస్తూ ఉంటుంది అంటే ఇది ప్రాంతీయ అభిమానం కాదు అయితే ఆ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఎక్స్పోజ్ అవ్వటం అనేది ఆనందాన్ని అమితమైన ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది పొద్దున సుబ్బు కూడా ఒక మంచి డైరెక్టర్గా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను తను కూడా ఒక మంచి సినిమా జెటీ అని ఒక మంచి సినిమా చేశాడు సో పొద్దున తను కూడా ఖచ్చితంగా పెద్ద డైరెక్టర్ అవుతాడు సో ఎనీహో ఇలా ఒక మంచి ఇంటర్వ్యూ ఇంతసేపు సుదీర్ఘ సేపే అని చెప్పాలి సుదీర్ఘ సమయం ఇచ్చినందుకు మీకు మెనీ మెనీ థ్యాంక్ యూ మాస్టర్ రేపు పొద్దున ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ తోటి మమ్మల్ని ఏ వేరే లెవెల్లో ఆనందింపజేస్తారని నిధుంప చేస్తారో మనస్ఫూర్తిగా కోరుకుంటే థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ